గ్రామాల సమస్యలపై ఆనాడు కొట్లాడితే కేసులు పెట్టారని, తింటున్నా చూడకుండా అర్ధరాత్రి వేళ వచ్చి అక్రమ అరెస్ట్ చేశారని బీజేపీ బలపరిచిన సంకెపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి బుర్రా శేఖర్ గౌడ్ ఆనాటి సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ కన్నీరు పెట్టారు. vemulawada అర్బన్ మండలం సంకెపల్లి గ్రామంలో బుర్రా శేఖర్ గౌడ్ విస్తృత స్థాయి ప్రచారం నిర్వహించారు. ఎంపీటీసీగా తాను చేసిన అభివృద్ధి, సర్పంచ్గా గెలిచాక తాను చేసే అభివృద్ధి పనులపై గ్రామ ప్రజలకు క్షుణ్ణంగా వివరిస్తూ ప్రచారంలో దూసుకుపోతున్నారు. బుర్రా శేఖర్కు మద్దతుగా బీజేపీ జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆనాడు ఇదే ముంపు గ్రామాల సమస్య కోసం కొట్లాడితే కేసులు పెట్టిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ కన్నీరు పెట్టారు. ఎంపీటీసీగా ఉన్నప్పుడే 40 లక్షల నిధులతో గ్రామాన్ని అభివృద్ధి చేశారని, మరోసారి సర్పంచ్గా అవకాశం ఇస్తే గ్రామంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కరిస్తారని హామీ ఇస్తూ కత్తెర గుర్తుపై ఓటు వేసి గ్రామ ప్రజలు ఆశీర్వదించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కుమ్మరి శంకర్, వెంకటేశ్వరరావు, జింకా అనిల్, గ్రామ మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓట్లను వేద్దాం, భారీ మెజారిటీతో గెలిపించుకుందాం రండి.
అక్క వదిలే కత్తెర గుర్తు, వదిలే కత్తెర గుర్తు, కత్తెర గుర్తు కోటయ్యరు, కత్తెర గుర్తు.
టిఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, వైకుంఠరథం ఏర్పాటు చేసిన బండి సంజయ్ అన్న గారి సహకారంతో మన ముందుకు వస్తున్నటువంటి మన బుర్ర శేఖర్ గారిని గెలిపించుకుందాం. కత్తెర గుర్తుకు ఓట్లను వేద్దాం, భారీ మెజారిటీతో గెలిపించుకుందాం రండి.
చిన్నమ్మ కత్తెర గుర్తు కోటయ్యరు.
సర్పంచ్గా పోటీ చేస్తున్నాను కత్తెర గుర్తు మీద. మీరందరూ కూడా నాకు ఓటేసి గెలిపించగలరని కోరుతున్నాను. నేను ఎంపీటీసీగా చేసింది మీ అందరికీ తెలుసు. బండి సంజయ్ కుమార్ గారి సహకారంతో మన గ్రామానికి ఒక 40 లక్షల నిధులు తీసుకొచ్చిన ఆరపల్లెకు, సంకపల్లికి. ఈ మండలంలో ఏ ఎంపీటీసీ అని పనులు చేసినా, ఎంపీటీసీ అంటే కూడా పెద్దగా పవర్ ఏమి ఉండదు, గ్రామ పంచాయతీల సీటు ఉండదు, ఒక వార్డు మెంబర్కు ఉన్నది కూడా గ్రామ పంచాయతీల గౌరవం ఉండదు. కాబట్టి నాతో సాధ్యమైన కాడికి నేను చేసిన, మీరు అందరూ కూడా మంచి మెజారిటీతో నన్ను అప్పుడు గెలిపించారు. నేను మీరు వేసిన ఏ ఒక్క ఓటు కూడా ఖరాబు కాకుండా, ఏ ఒక్కరు కూడా తిట్టుకోకుండా నేను పనిచేసి పెట్టినా, మన ముప్పు గ్రామాల సమస్యల కొరకు ఎన్నోసార్లు పోరాటం చేసినా మీ అందరికీ తెలుసు. బండి సంజయ్ కుమార్ గారిని ఒక 4 సార్లు తీసుకురావడం జరిగింది. మన గ్రామం అభివృద్ధి పడ్డది. పక్క పొంటున్న గ్రామాలను చూస్తే మనం అన్ని రకాలుగా వెనుకబడి ఉన్నాం. కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారు ఉన్నారు. మనకు ఢిల్లీ నుంచి నేరుగా సంకెపల్లికి నిధులు వస్తాయి. మీరందరూ కూడా ఓటు వేసినట్టయితే మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటాం. మనం ఎంతసేపు పక్క గ్రామంలో ఎంత మంచుకున్నా ఎంత మంచుకున్నా అనుకుంటున్నాం. మనము కూడా 20 ఏళ్ళు వెనుకబడ్డ ఊరును 20 ఏళ్ళు ముందడికి తీసుకుపోదాం. ఆ అవకాశం నాకు పెద్దలు నరేంద్ర మోడీ గారు, కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారు, మా జిల్లా అధ్యక్షులు గోపి గారు, శంకరన్న గారు, మరియు మన పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, చెన్నమనేని వికాస్ గారు అందరూ ఉన్నారు. నాకు డబ్బులు తీసుకొచ్చి డెవలప్ చేసేందుకు ఒక దారి ఉన్నది. మిగతా అభ్యర్థులకు ఎవరికి కూడా లేదు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేదు. కాంగ్రెస్ పార్టీ 2 ఏళ్ళ గెలిచి ఏం చేసిందో మన అందరికీ తెలుసు. నాకైతే ఒక దారి ఉన్నది, నేను తీసుకొచ్చి మన ఊరు డెవలప్ చేస్తా. ఇప్పుడున్న పరిస్థితులల్లా ఇప్పటికిప్పుడు అభ్యర్థులు ఉట్టుకొచ్చారు. ఒకరేమో మేము డబ్బుతో కొంటాం, ఓటుకి ఇంతిస్తాం అంతిస్తాం అని ఒకరు అంటున్నారు. ఇంకొకరేమో సానుభూతి నన్ను చూడురి అని వాళ్ళు వేసుకుంటారు. మీరు ఈ 2 రోజులు 3 రోజులు ఖచ్చితంగా మన గ్రామ భవిష్యత్తు ఆలోచించుకొని నిర్ణయం తీసుకొని మన గ్రామం డెవలప్ కావాలంటే ఎవరితోనే అవుతుంది. ఇంతకుముందు పరిస్థితులు ఎట్లున్నాయి, మన గ్రామం ఎట్లుంది, శేఖర్ గెలిచినాక ఏం చేసిండు ఎంపీటీసీగా, ఏమన్నా తప్పు పనులు చేసిండా, ఏమన్నా చెడ్డ పేరు తెచ్చుకున్నాడా, ఇవన్నీ మీరు కూడా మనస్ఫూర్తి ఆలోచించి ఓటేయరు. మనం ముంపు గ్రామ విషయంలో ఎన్నోసార్లు ధర్నాలు పోరాటాలు చేయడం జరిగింది. ఎన్నోసార్లు నన్ను అరెస్ట్ చేయడం జరిగింది. రాత్రికి రాత్రి పట్టుకపోయి జైలు పెట్టి నన్ను.
రాత్రికి రాత్రి పట్టుకపోయి జైల్లో పెట్టిర్రు, తినేటోని కూడా పట్టుకపోయారు. నేను పోరాటం చేసింది మీ కొరకు. ఏనాడు కూడా ఏ స్వార్థం లేకుండా గ్రామం కోసం పోరాటం చేసిన అర్ధరాత్రి పట్టుకపోయారు, తినేటోని పట్టుకపోయారు. ఎన్నో రకాలుగా నన్ను ఇబ్బంది పెట్టారు. దయచేసి మీరందరూ కూడా ఓటేసి గెలిపించాలి. నేను మన గ్రామం ఎంత వెనుకబడిపోయిందో నాకు తెలుసు. నేను అవన్నీ పరిష్కరిస్తా. నాకు ఒక అవకాశం ఇయ్యిరి. సర్పంచ్ అయితే మనకు కీలకమైన బాధ్యత అది. నేను మన గ్రామాన్ని డెవలప్ చేసి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతా. నేను డబ్బులు లేను, గరీబోని, అంతా తెలుసు అది. నేను ఎన్ని చేస్తున్నా, ఎంత కష్టపడుతున్నా అన్నది నాకు తెలుసు. నేను ఏడు కూడా తగ్గకుండా మీ కొరకు పోరాటం చేస్తున్నా. అవకాశం ఇయ్యరని మీ అందరికీ చేతులు జోడించి వేడుకుంటున్నా. కత్తెర గుర్తు మీద ఓటయ్యిరి. నా కొరకు వచ్చినటువంటి మా జిల్లా అధ్యక్షులు, మా రాష్ట్ర నాయకులు కుమ్మరి శంకరన్న గారు, జింకా అనిల్ గారు, మా వెంకటేశ్వరరావు గారు, సంకెపల్లి గ్రామ ప్రజలకు, అన్నదమ్ములకు, కార్యకర్తలకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను శిరస్సు వంచి దండాలు పెడుతున్నా.
ఎడికెళ్ళన్నా తెచ్చిండ్రా మిమ్మల్ని? తెలియదా? అందరు ఇక్కడలే కదా, ఓటర్లే కదా, ఓట్లు ఉన్నాయి కదా. పిల్లాడు మంచోడేనా? అందావా? మరి ఆర్ఎంపీ డాక్టర్ను అందరికీ సేవ చేస్తా, ఇంటింటికి పోయి ఆరోగ్యం మంచిగా లేదంటే తిరిగి మందులు ఇస్తా అని చెప్తుండు, కరెక్టేనా? కరెక్టేనా? మరి ఒక గ్రామ సర్పంచ్ ఎన్నిక వెనుక ఈ గ్రామం యొక్క మహిళలు ఉన్నారు అని చెప్పుకోవచ్చా? రేపు మేము దేనికైనా ఒక వ్యక్తి ఎదిగితే వెనుక మహిళలు ఉంటారన్నారు. మరి మా శేఖర్ గెలుస్తుందంటే సంకపల్లి గ్రామ మహిళలు ఉన్నారని చెప్పుకోవచ్చా? మేము చెప్పుకోవచ్చు కదా, ఇబ్బంది ఏం లేదు కదా. ఎండలు నిలబెట్టిండా? ఎండగొడుతుందా? టెంట్ వేయించమంటే చలికాలమే కదా, ఎందుకన్నా కొంచెం ఎండగొడుతుంది అన్నాడు. మేము అడిగినాం రాంగ తోవాలా. మరి మహిళలందరూ ఉన్నారంటే ఒక టెంట్ వేయించకపోయినామంటే అన్న చలికాలం కదా, కొద్దిగా ఎండలు నిలబడతారు, ఇబ్బంది ఏం లేదు మాకన్నారు, అంతే కదా. మరి ఆ పిల్లాడు చెప్పింది విన్నారు కదా మీరు, మీ పిల్లాడే కదా, గెలిపించుకుంటారు కదా, ఏం అవసరం లేదు కదా. ఇక ఏం అవసరం లేదు కదా. ఇక ఉన్నదా ఏమన్నా? మహిళా భవనం ఉందా మీకు? ఎంతమంది మహిళలు ఉన్నారు ఊళ్ళే? మహిళా సంఘాలు ఎన్ని ఉన్నాయి? 54 సంఘాలు 35 సంఘాలు ఉన్నాయి. మరి భవనం ఉందా? మరి భూమి ఇచ్చారా మీకు? మీ భూములే డ్యాంలో పోతాయి, మీ ఇళ్ళే డ్యాంలో పోతాయి. గత 10 సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ పార్టీ మహిళా సంఘానికి గుంట భూమి ఇవ్వలే, ఇచ్చిర్రా? మేము ఎప్పుడన్నా అధికారంలోకి వచ్చినామా ఇంతవరకు? రాలే. మరి వాళ్ళు 10 ఏళ్ళు మీకు గుంట భూమి ఇవ్వలే. వీళ్ళు వచ్చి 2 ఏళ్ళైంది కాంగ్రెస్ వాళ్ళు, వీళ్ళు భూమి ఇవ్వలే, సంఘంకు పైసలు ఇవ్వలే. ఉన్నాయా వాళ్ళ దగ్గర? వాళ్ళ ముఖ్యమంత్రి చెప్పింది నా దగ్గర రూపాయి లేదని. ఎందుకు లేవంటే పాత వాళ్ళు అప్పు చేసిపోయినారు, మేము కడుతున్నాం అంటుండు. అంతేనా? మరి ఈ పిల్లాడు 40 లక్షలు ఎడికెళ్ళి తెచ్చిందమ్మా మొన్న సంకపల్లి గ్రామానికి ఎంపీటీసీ ఉన్నప్పుడు 40 లక్షల రూపాయలు తెచ్చినా అంటుండు. ఆ 10 ఏళ్ళ బీఆర్ఎస్ వాళ్ళు పెట్టలే, 2 ఏళ్ళ కాంగ్రెస్ వాళ్ళు పెట్టలే. మరి పిల్లాడు ఎడికెళ్ళి తెచ్చిండు? ఈ పిల్లాడు అనుకున్నదే వాళ్ళు. అర్థమైంది ఏమన్నా మీకు? అర్థమైందా? ఏమర్థమైంది? బండి సంజయ్ ఏవాళ్ళు మరి? బండి సంజయ్ మన పార్లమెంట్ సభ్యుడు, కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో ఉన్న ప్రభుత్వంలో ఒక మంత్రి కనుక ఈయన 40 లక్షలు తేగలిగిండు. ఇప్పుడు అన్ని మీకు తెలుసు అంటున్నారు, ఇది కూడా తెలుసుకున్నారు మీరు. 40 లక్షలు తెచ్చిండు. ఎంపీటీసీ ఉంటేనే 40 లక్షలు తెచ్చిండు. రేపు పొద్దుగాల సర్పంచ్ అయితే ఎన్ని తెత్తడో కూడా మీరే చెప్పాలి. తెత్తడా లేదా? తెత్తడా? శక్తి ఉందా? తేగలిగే శక్తి ఉందా? ఇప్పుడు నిలబడ్డోళ్ళు ఇంకిద్దరు వస్తారు. వాళ్ళు పాత 10 ఏళ్ళల్లో వాళ్ళు ఏం చేయలేదని మీరే ఒడగొట్టిరా లేదా? బీఆర్ఎస్ పార్టీలను మీరే ఒడగొట్టిరా లేదా? 10 ఏళ్ళలో ఏం చేయలేదని అని కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారు. మరి ఈ 2 ఏళ్లలో ఏమైనా చేసిండ్రా? రూపాయి పని చేయలే. మరి ఎవరన్నా వీళ్ళ మాయ లేదు, మంత్రం లేదు, మీకైతే కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది కదా. మరి ఒక పిల్లగానికి ఉత్సాహం ఉంది, ఆయన పని చేస్తా అంటున్నాడు. ఎంపీటీసీగా ఉన్నప్పుడు 40 లక్షల రూపాయల నిధులు తెచ్చిండు, గ్రామాన్ని అభివృద్ధి చేసిండు. రేపు పొద్దున ఆయన గిట్ట సర్పంచ్ అయితే నేను జిల్లా అధ్యక్షునిగా మా గౌరవ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి దగ్గర కూర్చొని మరి ఆ రోజు ఎండల, ఏ రోజు ఈ రోజు ఎండల నిలబడి సంకపల్లి మహిళలందరూ హామీ ఇచ్చారు, మా శేఖర్ను గెలిపిస్తా అన్నారు అన్న. మరి దానికి గాను మనం గెలిపించిన తర్వాత వాళ్ళ రుణం తెచ్చుకోవాలా, వాళ్ళ సంఘ భవనానికి మనం భూమి కేటాయించాలి, కేటాయించిన భూమిలో వాళ్ళకు ఒక బిల్డింగ్ కట్టియాలి అని నేను చెప్తా వారికి మీ తరఫున. నమ్మకం ఉందా? నాది సిరిసిల్లనే, కరీంనగర్ పోవాలంటే మీ ఊరు మీదకెళ్ళే పోవాలి. నేను గిట్ట మాట తప్పితే మీరు నిలబడి అడగచ్చు. మళ్ళీ ఆయన ఇల్లు కూడా ఇన్నే ఉన్నది, పొద్దుగాలైతే మీతో కలిసి ఉండేటోడే. కాబట్టి ఇప్పుడు జరిగే గ్రామ పంచాయతీ అభివృద్ధి కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతోటే నడుస్తుంది. గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం నుండే ఈ గ్రామ పంచాయతీ యొక్క అభివృద్ధిని ముంగడికి తీసుకుపోయే ప్రక్రియ సాగుతుంది.